నామినేషన్స్ అయితే అదిరిపోయాయనే చెప్పాలి. Srija ఏం చేస్తుందంటే తన కత్తిని మాధురి గారికి ఇస్తూ ఏమంటుందంటే, ఎంత బాగా నామినేట్ చేస్తారో, బాండింగ్స్ పెట్టుకొని నామినేట్ చేస్తారో అని చెప్పేసి కత్తిస్తుంటే, మాధురి గారు శ్రీజాని చూసిన చూపు, ఆవిడ దగ్గర నుంచి కత్తిని లాగుకున్న విధానం ఎంతమందికి చాలా చికాకు అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా చికాకు అనిపించింది. ఓకే, ఆవిడ అన్నప్పుడు కత్తి నార్మల్గా తీసుకోవాలి కదా, ఏంటి ఆ చూపు చూపడం, చూపు అలా చూసి కత్తి లాక్కున్న విధానం అయితే నాకు అస్సలు నచ్చలేదు. తీసుకెళ్ళి ఎవరికి నామినేట్ చేస్తారో రీతుకి. రీతుకి ఏమి నామినేట్ చేస్తారంటే, నువ్వు డెమోని సపోర్ట్ చేయడానికి వచ్చావా, నీ ఆట నువ్వు ఆడడానికి వచ్చావా? ఎందుకంటే నీ దగ్గర ఉన్న డబ్బులన్నీ డెమోకి ఇచ్చావు, కంటెండర్ ఇచ్చావని చెప్తే రీతు అంటుంది, అదే నా ఇష్టం, నేను ఎవరికైనా ఇచ్చుకుంటాను, అది నా డబ్బు, నేను కంటెండర్ అయిపోయిన తర్వాత నేను ఎవరిని కంటెండర్ చేద్దాం అనుకుంటున్నానో వాళ్ళకి డబ్బులు ఇస్తాను అని చెప్పి అంటున్నప్పుడు శ్రీజ ఏమంటుందంటే, మరి మీరు కూడా తనూజాకి మీ దగ్గర ఉన్న 4000 ఇద్దామని అన్నారు కదా అని చెప్పేసి అంటే దివ్య కూడా అంటుంది అవునని చెప్పేసి. ఏ ఇది నా నామినేషన్ నీ నామినేషన్ అట. శ్రీజ ఆ మధ్యలో మాట్లాడడం అంటే ఓకే, తనకు అత్తిచ్చింది కనుక మధ్యలో మాట్లాడచ్చు, అంటే మాట్లాడడం పెద్ద తప్పేమీ కాదు, మాట్లాడచ్చు. కానీ రివర్స్లో మాధురి గారు చూసే చూపులైతే బాగోలేదు అసలు శ్రీజ వైపు చూసేవి. తర్వాత అప్పుడు రీతు కరెక్ట్గా అంటుంది, ఏమంటుందంటే బాండింగ్ అని అంటారేంటి, ఏమి మీరు శ్రీజాతో ఎందుకు బాండ్ పెట్టుకున్నారు, శ్రీజాతో కాదు తనూజాతో, మీరు తనూజాతో ఎందుకు బాండ్ పెట్టుకుంటున్నారు, మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, తనతో బాండ్ పెట్టుకున్నారు. తర్వాత సంజన గారు ఇమాన్యుల్ వీరిద్దరిది బాండింగే కదా, తర్వాత శ్రీజాది కళ్యాణ్ది వీరిద్దరిది బాండింగే కదా, అందరూ బాండింగ్తోనే ఉన్నారు కదా అని చెప్పేసి అంటే వాళ్ళందరిది హెల్దీ బాండింగ్ అంటే ఈవిడది మాత్రం అన్హెల్దీ బాండింగ్. అన్హెల్దీ బాండింగ్ అన్న వర్డ్ యూజ్ చేయడం చాలా తప్పు. ఎవరి బాండింగ్ వారి, ఎవరు దేనికోసమైనా రిలేషన్షిప్ పెట్టుకోవచ్చు, అంతేగాని అది అన్హెల్దీ హెల్దీ అనేది వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి, అంతేగాని మనము నీది అన్హెల్దీ అని చెప్పడానికి వీలు లేదు. అన్హెల్దీ అని ఈవిడ మాట్లాడుతున్నారా, నువ్వు వచ్చి తనూజాతో ఎందుకు అప్పుడు ఫస్ట్ టైము రైవలరీ క్రియేట్ చేద్దామని చెప్పి రమ్యతో మాట్లాడుకున్నారు, తనూజా గురించే రివర్స్లో మాట్లాడుకుని తర్వాత ఏమన్నారు, లైవ్లో నువ్వు నామినేట్ చేస్తావు కదా ఎందుకు చేయలేదని రమ్య అడిగినప్పుడు మాధురి గారు ఏమన్నారంటే, లేదు తనకి నామినేట్ చేస్తే మళ్ళీ నామినేషన్లోకి వెళ్ళి వచ్చేస్తుంది, అటువంటి దాంతో నామినేషన్లు ఎందుకు, ఫ్రెండ్షిప్ చేస్తే పోతుంది కదా, టాప్లో ఉన్నదని చెప్పేసి నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తున్నావు అంతే తప్ప. అప్పటికి తనూజ గారు ఎన్నోసార్లు నువ్వు నాతో ఉండొద్దు, నువ్వు వెళ్ళు అని చెప్పినా కూడా నువ్వు నాకు బాగా నచ్చేసావని ఆవిడ వెనకాతల పడి పెట్టుకుంటుంది. అసలు అన్హెల్దీ బాండింగ్ ఎవరిది, రీతుది డెమోదా? వాళ్ళు ఆట ఆడేటప్పుడు ఫెయిర్గా చాలా బాగా ఆడుతున్నారు, నార్మల్గా ఫ్రెండ్షిప్ అనేది మెయింటైన్ చేస్తున్నారు, అది తప్పు అని చెప్పి మనం అనలేము. అన్హెల్దీ అన్న వర్డ్ మాధురి గారి నుంచి రావడం చాలా చాలా తప్పు అని చెప్పి నేను అంటాను.
తరువాత చాలా గట్టిగా నిచ్చిపడేసింది రీతు మాత్రం. ఏమో ఈ విధంగా ఫైర్ చూపించిందంటే రీతు టాప్ 5లోనైనా మనం చూడొచ్చేమో అని చెప్తాను. మాధురి గారు ఎలా ఉంది, మాధురి గారు రీతు ఏదో ఒకటి అంటూ ఉంటే ఎలాగైనా టాప్ 5లోకి వెళ్ళి కూర్చుంటుంది రీతు. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సంజనా గారికి భరణి గారు వస్తారు. భరణి గారు వచ్చి ఎవరిని నామినేట్ చేస్తారు? సంజనాకి. పొడిచి గట్టిగా దిగిందా అంటే ఊ అని అంటుంది. మీరు ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వరా అంటే, ఎందుకు రెస్పెక్ట్, కెప్టెన్కి రెస్పెక్ట్ ఇవ్వరంటే ఇస్తాను నేను, ఎందుకు ఇవ్వను అన్నాడు. మరి కిందసారి సుమన్ ఏమన్నారు, బొక్కలో కెప్టెన్ అని చెప్తాను అన్నారు మీరు అని చెప్పి నామినేట్ అది చేశారు. ఆ సుమన్ అంటే భరణి గారికి చాలా ఇష్టం కూడా అని. ఆ విధంగా నామినేట్ చేసిన తర్వాత సంజన గారు వెళ్ళి సుమన్ దగ్గరికి వెళ్ళేమంటే నువ్వు అసమర్థుడైన కెప్టెన్వే అని అంటారు. మరి అంత తెలుగు బాగా వచ్చు కదా, తెలుగు రాదు నాకని అంటది. అప్పుడు పక్కన గౌరవది కూర్చో అసమర్థుడు అన్న మాట మాట్లాడిందంటే ఇప్పుడు తెలుగు బాగానే వచ్చు కదా అని అంటే, అప్పుడు మాధురి గారు ఏమంటారంటే ఆవిడికి అనాల్సిన మాటలు అనకూడని మాటలు అన్నప్పుడు తెలుగు రాదు అని అంటారు, చక్కగా బాగున్నప్పుడు మాత్రం నా తెలుగు బాగా వచ్చు అని అంటారు అని చెప్తానంటే, సంజన వచ్చి ఏమంటారంటే నీకెందుకు ఈ విషయాలు, నాకు తెలుగు వచ్చో రాదో నీకు తెలుసా అని ఆర్గ్యూలో ఉన్నప్పుడు బ్రెయిన్ కూడా కొంచెం యూజ్ చేయి నువ్వు అని చెప్తా మాధురి గారు అంటారు. అవును కదా, సంజన గారు బ్రెయిన్ కూడా యూజ్ చేయాలి కదా, బ్రెయిన్ యూజ్ చేయకుండానే కొన్ని కొన్ని మాటలు అనేస్తూ ఉంటారు. మొన్నేమో బొక్కలో కెప్టెన్ అన్నారు, ఇప్పుడు వెళ్ళి అసమర్థుడైన కెప్టెన్ ఎంత చక్కగా చెప్పారు, నువ్వు అసమర్థుడైన కెప్టెన్ అంటే ఎందుకంటే నామినేట్ చేసిందని చెప్పేసి నువ్వు బొక్కలో కెప్టెన్ అన్నావని చెప్పి మరి సారీ చెప్పడం ఎందుకు? నువ్వు అసమర్థుడైన కెప్టెన్ అంటున్నావు, బొక్కలో కెప్టెన్ అని అంటున్నావు, మరి సారీ చెప్పడం ఎందుకు? నిజమే కదా, మాధురి గారు చెప్పింది కూడా కరెక్టే. ఏంటి ఇదే shut up అని అంటారు కోపంలో, shut up అంటే నువ్వు సారీ చెప్పు అని చెప్తానంట. నేను నిన్ను సారీ చెప్పడానికి వచ్చానా అని చెప్పేసి ఆవిడంటారు. అంతే కదా, shut up అనేదాకా తెచ్చుకుంది ఎవరు? సంజన గారు. కానీ shut up అని యూజ్ చేయడం కూడా మాధురి గారు తప్పే. నార్మల్గా మాట మాట్లాడచ్చు కదా, నువ్వు చెప్పావు నీకు అంత తెలుగు రాదు తెలుగు రాదు నేను పొరపాటున అనేస్తున్నాను నువ్వు అనుకుంటున్నప్పుడు మరి అసమర్థుడు అన్న మాట తెలుగు వచ్చిన మనకే ఆ టైంలో యూజ్ చేయడం రాదు. అంత చక్కగా అసమర్థుడైన కెప్టెన్ అన్న మాట యూజ్ చేసినప్పుడు నువ్వు బొక్కలో కెప్టెన్ అని తెలుగు రాకుండా యూజ్ చేస్తావు, నువ్వు తెలుగు బాగానే వచ్చి యూజ్ చేస్తావు బొక్కలో కెప్టెన్ అని చెప్పేసి. ఇప్పుడు అసమర్థుడు అన్న మాట యూజ్ చేసినప్పుడు బొక్కలో కెప్టెన్ అని కావాలని నువ్వు యూజ్ చేయలేదా? అదే మాధురి గారు. కానీ మాధురి గారు shut up అనడం కూడా చాలా తప్పు. ఎందుకంటే హౌస్లో ఉన్నప్పుడు ఈ షటప్లు ఇవి మాట్లాడడం అనేది తప్పు. నార్మల్గా నీకు తెలుగు వచ్చు, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు వేరే విధంగా నువ్వు ఆర్గ్యూ చేయి, అంతేగాని shut up అనడం, తర్వాత నువ్వు సారీ చెప్పాలని సంజనా గారు అనడం, మాధురి గారు నేను సారీ చెప్పను, సారీ చెప్పడానికే నేను హౌస్లోనికి వచ్చానంటే సారీ చెప్పడానికి నువ్వు హౌస్లోనికి రాలేదు అని అంటే మరి నువ్వు అటువంటి మాటలు కూడా యూజ్ చేయకు, shut up అన్న మాటలు కూడా.
చాలా మాధురి గారు చాలా మాటలు వదులుతారు. ఎదుటి వారు కొంచెం డిస్కషన్ అయిందనుకోండి, ఆర్గ్యూ అయితే ఈవిడ ఏ రేంజ్లోకి వెళ్తారో ఈవిడికే తెలియదు. మాధురి గారికి అదే, సంజనా గారు కూడా అదే. మనం స్టార్టింగ్లో అనుకున్నాం సంజనా గారికి మాధురి గారికి పడితే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి, ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య కూడా జరిగేటట్టుగానే అనిపిస్తుంది యుద్ధం అని చెప్పేసి. మరి మీకు ఎలా అనిపించింది? సంజనా గారు తప్పు మాట్లాడారా, మాధురి గారు తప్పు మాట్లాడారా? మాధురి గారు shut up అనడం కరెక్టా, లేకపోతే సంజనా గారు అసమర్థుడైన కెప్టెన్ అని చెప్పి అనడం, వీళ్ళిద్దరిలో ఎవరి తప్పు కామెంట్ చేయండి. ఒకవేళ నేను చెప్పిన రివ్యూ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ మాత్రం కొట్టండి. Bye bye.